శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మనము వరలక్ష్మి వ్రతం మూడవ శుక్రవారం అవుతుంది కదండి. నాలుగో శుక్రవారం మనం పూజ విధానము ఈ వీడియోలో చూద్దామండి. మనము ఇప్పుడు వీడియోలకు వెళ్ళిపోదాము. మన సామాగ్రి అంటే మనము పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు, ఆవు నెయ్యి, ఒత్తులు, అగ్గిపెట్టే మన పూజ సామాగ్రి. పూజ స్టార్ట్ చేద్దాం. మనం ఓంకారం మొదలు పెట్టుకుందాం. హరి ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అన్నిటి మీద శుద్ధి చేసుకుందాము. అపవిత్ర పవిత్ర వా సర్వస్థాంగతోపి వా యస్మారణే పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. దీపారాధన చేసుకుందాం. దీపారాధన ఏంటంటే అగరబత్తులతోనని ఏకహారతితోన మనము దీపారాధన చేసుకుందాం. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపమే సర్వతమోహమం దీపేన సాధ్యతే దీపలక్ష్మీ నమస్తుతే. దీపారాధన చేసుకున్న తర్వాత మనము దీపం కుందులకు గంధము, కుంకుమ బొట్లు పెట్టుకొని ఒక పువ్వు పెట్టుకోవాలండి. ఆచమనం చేసుకోవాలి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. నాలుగోసారి చేయగడేసుకోవాలి. గంటకు బొట్టు పెట్టి వాయించుకోవాలి. ఆగమార్థంతో దేవానంగమమార్థంతో రథ కురియే ఘంటారావ తత్వ దేవత్వాహ లాంఛనం. రెండు అక్షంతలు పట్టుకొని మనం ఈ మంత్రం చదువుకుని వెనుక పక్కకి వేసుకోవాలి. అపక్రమాత భూతాద సర్వేతే భూమి భారాక ఏతే శర విరోధేన బ్రహ్మకర్మ సమారభే అంగుళ్య నాసికాగ్రం సంపీడ పాపన ప్రాణాయామం కల్పితం. ఒక పక్క ముక్కులో తీసుకొని ఓం భూః ఓం భువః ఓం జనః ఓం తపః ఓం గం సత్య ఓం తత్ర వితేర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం అమృత బ్రహ్మ భూర్భువస్వ మమ అనుకొని తీసుకోవాలి. సంకల్పము మమ పాత దురిదక్ష శ్రీ పరమేశ్వర విద్యార్థి సువే శోభనమూర్తి శ్రీ మహాశ్ర ప్రవర్తమనస ఆదిపన తిథి ప్రాతి శ్వేతవరార కల్ప వైశ్వనత మను అంతరే కలిగే ప్రథమ పాదే జంబీదీపే భరతవర్ష భరతఖండే మేరు దక్షిణ దిగ్ధదే శ్రీశైల ఈశాన్య ప్రదేశే శ్రీ గంగా గోదావరి మధ్యప్రదేశే. ఇక్కడ నెల గోత్రాలు తిథి చెప్పుకున్న తర్వాత సహా కుటుంబానాం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల సిద్ధ్యర్థ పంచోపచారం పూజం కరిష్యే.
ఇప్పుడు కలశానికి ఒక చెంబు, ఒక చిన్న చెంబు పెట్టుకున్నాం కదండి. ఈ కలశం మంత్రం చెప్పుకున్నాం. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రశమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాత్రగణ సిక్స సాగర సర్వదీపో సుందర ఋగ్వేదర యజుర్వేద సామిర అంగైత సహిత శ్రీకలశంబు సమాశ్రితాః. ఈ పూతను ఓం అనుకుంటూ గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు అన్నిటి మీద శుద్ధి చేసుకోవాలి. ఇక్కడ గణపతి పూజన గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, బెల్లము నైవేద్యం పెట్టుకోవాలి వినాయకునికి. శ్రీ లలితాదేవి నమః. గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి. ఇక్కడ ఏంటంటే మనం దేవి ఖడ్గమాలతోన మన అమ్మవారికి పూజ చేసుకుంటున్నాం. పువ్వులు, కుంకుమ, అక్షంతలతోన పూజ చేసుకుంటున్నాము. ఓం ఓం త్రిపురా సుందర్యే నమః. ఓం హృదయాదేవ్యై నమః. ఓం శిరోదేవ్యై నమః. ఓం శిఖాదేవ్యై నమః. ఓం కవచాదేవ్యై నమః. ఓం నేత్రదేవ్యై నమః. ఓం అస్త్రదేవ్యై నమః. ఓం కామేశ్వర్యే నమః. ఓం భగమాలిన్యే నమః. ఓం నిత్యక్లిన్నాయే నమః. ఓం భేరుండాయే నమః. ఓం వహినివాసిన్యే నమః. మహావజ్రేశ్వర్యే నమః. ఓం శివదూత్యే నమః. ఓం త్వరితాయే నమః. ఓం కులసుందర్యే నమః. ఓం నిత్యాయే నమః. ఓం నీలాపతాకాయే నమః. ఓం విజయాయే నమః. ఓం సర్వమంగళాయే నమః. ఓం జ్వాలామాలిన్యే నమః. ఓం చిత్రాయే నమః. ఓం మహానిత్యాయే నమః. ఓం పరమేశ్వర పరమేశ్వర్యే నమః. ఓం మిత్రే శమయ్యే నమః. ఓం షష్ఠే శమయ్యే నమః. ఓం ఉడ్డే శమయ్యే నమః. ఓం చర్యనాదమయ్యే నమః. ఓం లోకముద్రమయ్యే నమః. ఓం అగశమయ్యే నమః. ఓం కాలతాపనమయ్యే నమః. ఓం ధర్మచార్యమయ్యే నమః. ఓం ముక్తికేశీశ్వరమయ్యే నమః. ఓం దీపకలనాదమయ్యే నమః. ఓం విష్ణుదేవమయ్యే నమః. ఓం ప్రభాకరదేవమయ్యే నమః. ఓం తేజోదేవమయ్యే నమః. మనోజదేవమయ్యే నమః. ఓం కళ్యాణదేవమయ్యే నమః. ఓం వాసుదేవమయ్యే నమః. ఓం రత్నదేవమయ్యే నమః. ఓం శ్రీరామనందమయ్యే నమః. ఓం అనిమాసిద్ధే నమః. ఓం లగిమాసిద్ధే నమః. ఓం మహిమాసిద్ధే నమః.
ఓం ఈశస్వసిద్ధే నమః. ఓం వశిష్వసిద్ధే నమః. ఓం ప్రాకారమసిద్ధే నమః. ఓం ముక్తిసిద్ధయే నమః. ఓం ఇచ్ఛాసిద్ధే నమః. ఓం ప్రాప్తసిద్ధయే నమః. ఓం సర్వకామార్థసిద్ధయే నమః. ఓం బ్రాహ్మే నమః. ఓం మహేశ్వర్యే నమః. ఓం కామార్యే నమః. ఓం వైష్ణవ్యే నమః. ఓం వారాహ్యే నమః. ఓం మహేంద్రే నమః. ఓం చాముండాయే నమః. ఓం మహాలక్ష్మే నమః. ఓం సర్వసంక్షోభిన్యే నమః. ఓం సర్వవిద్రవిన్యే నమః. ఓం సర్వాకర్షిణ్యే నమః. ఓం సర్వశంకర్యే నమః. సర్వోన్మాదిన్యే నమః. సర్వమహాంకుశాయే నమః. ఓం సర్వకేశర్యే నమః. సర్వబీజాయే నమః. సర్వమయ్యే నమః. సర్వత్రికంఠాయే నమః. ఓం త్రైలోక్యమోహనచక్రస్వామిన్యే నమః. ఓం ప్రకటాయోగినే నమః. ఓం కామకర్షిణ్యే నమః. హృదయాకర్షిణ్యే నమః. అహంకారకర్షిణ్యే నమః. శబ్దాకర్షిణ్యే నమః. ఓం స్పర్శాకర్షిణ్యే నమః. రూపాకర్షిణ్యే నమః. రసాకర్షిణ్యే నమః. గంధాకర్షిణ్యే నమః. చిత్తాకర్షిణ్యే నమః. ఓం ధైర్యాకర్షిణ్యే నమః. ఓం శృత్యాకర్షిణ్యే నమః. ఓం నామాకర్షిణ్యే నమః. ఓం బీజాకర్షిణ్యే నమః. ఓం ఆత్మాకర్షిణ్యే నమః. ఓం అమృతాకర్షిణ్యే నమః. ఓం శరీరాకర్షిణ్యే నమః. సర్వశాపరిపూరచక్రస్వామిన్యే నమః. గుప్తయోగిన్యే నమః. ఓం అనంగమేకలాయే నమః. ఓం అనంగమదనాయే నమః. ఓం అనంగమదనాతురాయే నమః. ఓం అనంగరేఖాయే నమః. ఓం అనంగవేగిన్యే నమః. ఓం అనంగకుశాయే నమః. అనంగమాలిన్యే నమః. సర్వసంక్షోభనచక్రస్వామిన్యే నమః. గుప్తతరయోగిన్యే నమః. ఓం సర్వసంక్షోభిన్యే నమః. ఓం సర్వవిద్రావిన్యే నమః. ఓం సర్వాకర్షిణ్యే నమః. సర్వాహ్లాదిన్యే నమః. సర్వసమ్మోహిన్యే నమః. సర్వసంతిన్యే నమః. సర్వభృంజిన్యే నమః. సర్వశంకర్యే నమః. సర్వరంజిన్యే నమః. సర్వమాధిన్యే నమః. ఓం సర్వదసాదిన్యే నమః. ఓం సర్వసంపత్పూరిణ్యే నమః. ఓం సర్వమంత్రమయ్యే నమః. ఓం సర్వదుంషక్షంకర్యే నమః. ఓం సర్వసౌభాగ్యదాయకచక్రస్వామిన్యే నమః. ఓం సాంప్రదాయకయోగిన్యే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయే నమః. ఓం సర్వసంపత్ప్రదాయే నమః. ఓం సర్వప్రియంకర్యే నమః. ఓం మంగళకారిణ్యే నమః. ఓం సర్వకామప్రదాయే నమః. సర్వదుఃఖ విమోచిన్యే నమః. ఓం సర్వమృత్య ప్రశమన్యే నమః. ఓం సర్వవిఘ్న నివారిణ్యే నమః. ఓం సర్వాంగ సుందర్యే నమః. ఓం సర్వసౌభాగ్యదాయిన్యే నమః. ఓం సర్వార్థసారకచక్రస్వామిన్యే నమః. కులోత్తీర్ణ యోగిన్యే నమః. సర్వజ్ఞానాయే నమః. ఓం సర్వశక్తియే నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయిన్యే నమః. ఓం సర్వజ్ఞానమయ్యే నమః. ఓం సర్వవ్యాధి వినాశిన్యే నమః. ఓం సర్వాధార స్వరూపాయే నమః. ఓం సర్వపాపహరాయే నమః. ఓం సర్వానందమయ్యే నమః. ఓం సర్వరక్ష స్వరూపిణ్యే నమః. ఓం సర్వేస్తి తలఫలప్రదాయే నమః. ఓం సర్వరక్షకర చక్రస్వామిన్యే నమః. ఓం నిర్భయోగిన్యే నమః. ఓం వసిన్యే నమః. ఓం కామేశ్వర్యే నమః. ఓం మోదిన్యే నమః. ఓం విమలాయే నమః. ఓం అరుణాయే నమః. ఓం జయన్యే నమః. ఓం సర్వశక్తిర్యే నమః. ఓం కౌళిన్యే నమః. సర్వరోగహర చక్రస్వామిన్యే నమః. ఓం రహస్యయోగినే నమః. ఓం వాణిన్యే నమః. ఓం చాపిన్యే నమః. ఓం పాశిన్యే నమః. ఓం అంకుశిన్యే నమః. ఓం మహారాజేశ్వర్యే నమః. ఓం మహావజ్రేశ్వర్యే నమః. ఓం మహాభగమాలిన్యే నమః. ఓం మహాశ్రీసుందర్యే నమః. ఓం సర్వసిద్ధిప్రదాచక్రస్వామిన్యే నమః. ఓం అతిరహస్యయోగిన్యే నమః. ఓం శ్రీ శ్రీ మహాభట్టారికాయే నమః. ఓం సర్వానందమయాయ నమః. ఓం చక్రస్వామిన్యే నమః. ఓం పరాపరహస్యయోగిన్యే నమః. ఓం త్రిపురాయే నమః. ఓం త్రిపురేశ్యే నమః. త్రిపురాసుందర్యే నమః. ఓం త్రిపురావాసిన్యే నమః. ఓం త్రిపురాశ్రియై నమః. ఓం త్రిపురామాలిన్యే నమః. ఓం త్రిపురాసిద్ధే నమః. ఓం త్రిపురాంబాయే నమః. ఓం మహాత్రిపురాసుందర్యే నమః. ఓం మహామహేశ్వర్యే నమః. ఓం మహామహారాజ్ఞే నమః. ఓం మహామహాశక్త్యే నమః. ఓం మహామహాగుప్తే నమః. ఓం మహామహాజ్ఞప్యే నమః. ఓం మహామహానందాయే నమః. ఓం మహామహాసంధాయే నమః. ఓం మహామహాశయాయే నమః. ఓం మహామహాశ్రీచక్రనగర సామ్రాజ్యే నమః. ఓం నమస్తే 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 నమః. ఓం దేవి ఖడ్గమాల స్తోత్రం సంపూర్ణం. ధూపమాగ్రయామి. ధూపము చూపించుకోవాలి. దీపం దర్శయామి. దీపము చూపించుకోవాలి. నైవేద్యం ఓం భూర్భువస్వ భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్కంతరే పరిపించి అమృతోపస్తరణమపి 5 సార్లు అమ్మకు చుట్టూ. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాపితనమును ఉత్తరకోశం హస్తోపన పాదోపక్షాళమి నైవేద్యం సమర్పయామి. తాంబూలం శ్రీ లలితాదేవిని తాంబూలం సమర్పయామి. శ్రీ లలితాదేవి నమః. కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. అమ్మకు 3 సార్లు చూపించేసి ఒక నీళ్ళ చొక్కదల్లి మనం హారతి తీసుకోవాలి. నాలుగో శుక్రవారం పూజ ఈ వీడియోలో చూసాం కదండి. మన నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.